Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏమంటే మష్రూమ్స్ గొజ్జు అనమాట. చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది. ఫస్ట్గా దీనికోసం మనం ఒక బాక్స్ మష్రూమ్ తీసుకోవాలండి. చూడండి, ఒక బాక్స్ మష్రూమ్ తీసుకున్నా. దీన్ని అయితే బాగా వాష్ చేసుకుందాం ఇప్పుడు అండి. ఈ విధంగా బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఈ వాష్ చేసుకున్నవి ఇప్పుడు స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర, టమోటా, ఎర్రగడ్డ తీసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేద్దామండి. ఎర్రగడ్డ ఆల్రెడీ కట్ చేశాను. సో ఇప్పుడు టమోటాని కట్ చేసి కొత్తిమీర కట్ చేసుకుందాం. ఈ విధంగా టమోటాలు కట్ చేశాక ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామండి. ఇవి కాకుండా మనకు కావాల్సింది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అంతే అండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్గా మనం పెనం పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడవగానే ఆవాలు వేద్దామండి. అదేవిధంగా కరివేపాకు వేసి రోస్ట్ చేసుకుందాం. ఈ విధంగా రోస్ట్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేద్దామండి. వెల్లుల్లి పేస్ట్ కూడా రోస్ట్ అయ్యాక ఇప్పుడు టమోటా వేద్దాం. ఈ విధంగా టమోటా కూడా వేసి రోస్ట్ చేసుకుంటూ ఇప్పుడు ఉప్పు, ధనియాల పొడి, పసుపు, కారం కొంచెం కొంచెం వేద్దామండి. ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసాం కదా, అదేవిధంగా కారం పొడి వేద్దాం. ఈ విధంగా అన్నీ వేసాక ఇప్పుడు కట్ చేసుకున్న మష్రూమ్ ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మష్రూమ్ వేసి ఈ విధంగా లైట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఇది బాయిల్ అవ్వని. అంతే ఫ్రెండ్స్, ఆ వాటర్ అంతా ఇమిరిపోయింది. ఇప్పుడు గట్టిగా అయిపోయింది చూడండి, ఎంత గట్టి ఎలా అయిపోయిందో. గొజ్జు రెడీ అయిపోయింది. మష్రూమ్ గొజ్జు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చపాతీలేకి, రైస్కి కూడా బాగుంటుంది. దీనికి ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ అయిన మష్రూమ్ గొజ్జు రెడీ అయిపోయిందనమాట. మీరు దీన్ని చపాతీకి, రైస్కి తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you. Bye.